మేడం రెండు పేరు ఒరే.
శ్రీవారిని తమిళ సూపర్ స్టార్ రజనీకాంత్ కుమార్తెలు దర్శించుకున్నారు. మంగళవారం ఉదయం విఐపి విరామ సమయంలో ఐశ్వర్య రజనీకాంత్, సౌందర్య రజనీకాంత్లు స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు.
బాలాజీ అమ్మ
ఫ్రంట్.
ఓకే.
మేడం రెండు పేరు ఒరే. స్వామి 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 కొద్దిగా సైడ్ రండి, సైడ్ రండి.
ఏంది? బాలాజీ అమ్మ
ఫ్రంట్.
ఓకే.